Welcome to S P News. స్థానిక అన్నపూర్ణమ్మపేటలోని ఆరవ నంబర్ అంగన్వాడీ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు సంపూర్ణ పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతోందని అన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు సమ్మె కారణంగా అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ కోసం మానవ వనరులను అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందన్నారు. ఆ మేరకు కేంద్రాలకు సంబంధించిన చిన్నారులకు చెందిన చిన్న తల్లిదండ్రులతో మాట్లాడి పిల్లలు నూరు శాతం హాజరయ్యేలా చూడాలన్నారు. యాభై శాతం వరకు హాజరవుతున్నట్లు అధికారులు కలెక్టర్కు వివరించారు. ప్రతి కేంద్రం పిల్లలకి పాలు, గుడ్లు అందజేస్తూ ఉన్నామని, ఆయా కేంద్రాలకు సమీపంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల నుంచి మధ్యాహ్న భోజనం అందిస్తున్నట్లు తెలిపారు. మొత్తం ప్రతి కేంద్రానికి ముగ్గురు వాలంటీర్లు అందుబాటులో ఉంచామని, వారిలో ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు ఉంటారని తెలిపారు.
అమ్మ, సిడిపిఓ ఎవరు? మీరే కదా? ఆ, మరి అందరికీ చెప్పించాలి ఒకసారి ఉం?
చెప్తున్నాం మేడం. వాళ్ళు ఈవినింగ్ ఈవినింగ్ వెళ్ళి మాకు మీరు సహకరించాలి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు.
అని పేరెంట్స్కి అడుగుతున్నారు. You do baby finger ఏది? Baby finger, baby finger. Very good. అందరికి ఇస్తారా? మీకు కూడా ఇస్తారు. నువ్వు చెప్పావా అసలు రైమ్?
ఏఎన్ఎంస్ వచ్చి హెల్త్ చెకప్స్ చేసినప్పుడు చేయించుకుంటున్నారు మేడం. వాళ్ళ పేరెంట్స్.
ఓకే, ఇక్కడ మదర్ ఇంటికి వస్తావా? నీకు డెలివరీ ఎక్కడ అయింది?
నేను మాగ్నాలో ఆర్బీసీలో చేయించుకున్నాను మేడం.
ఓకే, checkup
ముందు యూపీ UPHC సెంటర్కి వెళ్ళి చెకప్ అయి చేయించుకున్నాను.
every month checkup అక్కడ చేయించుకున్నావా?
చేయించుకున్నాను.
ఓన్లీ డెలివరీకి మ్యాగ్నాకి వెళ్ళావా?
అక్కడికి వెళ్ళాను.
ఎందుకు అక్కడ వెళ్ళావు?
మదర్ వాళ్ళ అక్కడే వేయించారు.
ఓకే, ఇంకెవరైనా ప్రెగ్నెంట్ అయిందా? ఓకే, ఎక్కడ డెలివరీ అయింది? ఎక్కడ చెకప్ ఎక్కడ చేయించుకున్నారండి ఎవ్రీ మంత్? అక్కడ ఎక్కడ చేయించుకున్నావు?
అక్కడ మామూలు
హాస్పిటల్. ఐదో నెల పాప. ఐదో నెలనా? ఓకే, ఎక్కడ చెక్ అయింది? సో ఇదంతా క్యాచ్మెంట్ ఏరియా వాళ్ళు పట్టుకున్నారు. ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ ఏది ఉందేమో మనది?
గవర్నమెంట్ హాస్పిటల్ మేడం.
జీజీహెచ్ ఉంది, యూపీహెచ్సి కూడా ఉంటుంది కదా.
యూపీహెచ్సి దగ్గర, వై జంక్షన్ దగ్గరలో ఉంది.
ఉమ్.